సలీమన్న మీదియేనా?
స్పెట్సీనా?
ఫోన్.
ఈ యొక్క నెహ్రూ కప్ అంతర్రాష్ట్రీయ టోర్నమెంట్ని 29వసారి నిర్వహిస్తున్నందుకు మా ఆర్గనైజర్స్ అందరికీ thanks చెప్తూ, అలాగే ఈ టోర్నమెంట్కి సహకరిస్తున్న భద్రాచలం పుర ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, వ్యాపార ప్రముఖులు అందరికీ కూడా మా ఆర్గనైజింగ్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మారుమూల గిరిజన ప్రాంతమైన ఈ ఏజెన్సీ ప్రాంతంలో గత 30 సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్ నడవటం, దీనికి సహకరిస్తున్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క టోర్నమెంట్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్న మా ఆర్గనైజింగ్ కమిటీ అందరికీ కూడా వెరీ వెరీ thanks చెప్తూ, మీరందరూ కూడా ఈ టోర్నమెంట్ విజయం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
గారు మాట్లాడినట్టు, అలాగే రాజు గారు మాట్లాడినట్టు, మరి గత 29 సంవత్సరాలుగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో మరి దిగ్విజయంగా ఇన్ని సంవత్సరాలు టోర్నమెంట్ నడపడం అనేది ఒక అరుదైన చరిత్ర. ఎందుకంటే చరిత్రగా చెప్పుకోవచ్చు. మరి ఈ టోర్నమెంటు ఇది 29వసారి. మరి గత 10 రోజులు బట్టి మరి కమిటీ సభ్యులు అందరూ కూడా మరి దీన్ని ఈ గ్రౌండ్ సరిదిద్దటంలో నిమగ్నమై ఉన్నారు. రేపు ఆదివారం ఈ టోర్నమెంట్ ప్రారంభమవుతుంది. మరి దీనికి ఈ భద్రాచలం నుంచి మరి గత 29 సంవత్సరాల నుంచి ఎలా సహకరిస్తున్నారు పుర ప్రముఖులు అందరూ కూడా, మరి అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఆదరించి సహకరించి అదేవిధంగా ఈ టోర్నమెంట్కి మరి నెక్స్ట్ 30వ సంవత్సరము భారీ ఎత్తున చేయాలనే మా కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. మరి ఇప్పుడు గత ఎప్పుడు చూసినా 14, 10, 12 రోజులు జరిగేది. ఇప్పుడు ముక్కోటి ఉన్న సందర్భంలో మేము 5వ తారీఖే దీన్ని 1 వీక్లోనే ఈ టోర్నమెంట్ని మరి నిర్ణయించడానికి ప్లాన్ చేసినాం. ఈ దాతలు పోయినసారి లాగానే ఈసారి కూడా దాతలు అందరూ కూడా సహకరిస్తున్నారు. మరి ఇది మరి సలీం గారి కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. తప్పకుండా మేమందరం ఇప్పుడు డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరం కూడా మరి ఈ వారం రోజులు కూడా బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్ నడిపెట్టి బ్రహ్మాండంగా జయప్రదం చేసే విధంగా మేము అందరం కృషి చేస్తామని చెప్పేసి మరొకసారి మరి ఈ టోర్నమెంట్కి ఇన్ని సంవత్సరాల నుంచి సహకరిస్తున్న దాతలందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి గత 29 సంవత్సరాల నుంచి పత్రిక ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పత్రికా మిత్రులు కూడా మనకు సహకరిస్తున్నారు.
మీడియా.
అదేవిధంగా మీరు అందరూ కూడా మరి సహకరించాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాను.
క్రికెట్ కణాజీగా పేరు పొందిన భద్రాచలంలో నెహ్రూ కప్పు 20 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. 29వసారి నిర్వహిస్తున్నాము. గతంలో భద్రాద్రి కప్పు, నెహ్రూ కప్పు ఒకే స్టేటస్లో వచ్చేవి. ఇప్పుడు అనివార్య కారణాల వల్ల భద్రాద్రి కప్ని ఆగినా సరే నెహ్రూ కప్ని కంటిన్యూ చేయాలని దృఢ సందర్భంతో దాట్ల శ్రీనివాసరావు అవనివ్వండి, బాలయోగి, తర్వాత అజీం భాయ్, అలాగే శ్రీధర్ అన్న, సిద్ధు, మీ అందరం కూడా ఎవరైతే మిగతా మిత్ర బృందం ఉందో సాగర్, అందరూ కూడా చేయాలని ముందుకు వచ్చాము. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్క దాతకి ధన్యవాదాలు. అలాగే టోర్నమెంట్లో ఈసారి భూపాలపల్లి వస్తుంది, అలా హైదరాబాద్ టీం కూడా వస్తుంది. నెహ్రూ కప్ అంటే అన్ని స్పోర్ట్స్ ఒక ఎత్తు అయితే నెహ్రూ కప్ ఒక ఎత్తు. నెహ్రూ కప్కి వన్ టైప్ ఆఫ్ క్రేజ్ ఉంది ఇండియాలో. ఎందుకంటే 29 ఇయర్స్ అన్బీటబుల్గా ఇండియాలో ఒక టోర్నమెంట్ జరుగుతుంది అంటే అది ఓన్లీ నెహ్రూ కప్పే. ఈ నెహ్రూ కప్కి నలుమూలల నుంచి రాష్ట్ర నలుమూలల టీమ్స్ వస్తున్నాయి. మీరందరూ రండి, మంచిగా ఎంజాయ్ చేయండి. శ్రీరామనవమి ముక్కోటి ఎలా ఉందో ఆ పండగ కన్నా ముందు నెహ్రూ కప్ పండగ ఇక్కడ జరుగుతుంది. దాని అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం. ఆల్ the best and మీరందరూ కూడా ఆహ్వానితులే. Thank you.
ఏజెన్సీలో ఒక సుందర స్వప్నంగా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. 1994లో నెహ్రూ కప్పును వాతాడి దుర్గా అశోకు మరియు బాలయోగి అనేటువంటి నేను దాన్ని స్థాపించటం, ఆ తర్వాత అట్లూరి శ్రీధర్ గారు మరియు దాట్ల శ్రీనివాసరాజు గారు, మన సలీం గారు, మన గుమ్ములు శ్రీనివాస్ అండ్ మిత్రులందరూ కూడా కలిసి ఈ టోర్నమెంట్ను మరి ఇన్ని సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రం కానీ, సమీప తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ, యావత్ భారతదేశంలోనే తొలిసారిగా మన ప్రథమ ప్రధానిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి పేరు మీదుగా 29 సంవత్సరాలు నడిపినటువంటి చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది మన ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం భద్రాచలం పట్టణానికే అది సాధ్యమైంది. నెహ్రూ కప్ ద్వారా 29 ఏళ్ళు నిరాటంకంగా ఈ టోర్నమెంట్ కొనసాగటం అనేటువంటిది మన భద్రాచలం పట్టణవాసుల యొక్క గొప్పదైనటువంటి విషయంగా ఇక్కడ మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఈ టోర్నమెంటు నిర్వహణ ద్వారా మరి ఎన్నో అనేకమైనటువంటి సక్సెస్ అనేటువంటిది మనం చూసాం. ముఖ్యంగా భద్రాచలం ఈ నెహ్రూ కప్ క్రికెట్లో ఆడినటువంటి మన భద్రాచలంకి సంబంధించినటువంటి పిల్లలు, ముఖ్యంగా గొంగడి త్రిష ఈనాడు అండర్-19 భారత జట్టుకు వారు కూడా ఇక్కడ ఈ నెహ్రూ కప్లో ఆడటం, ఇది ఒక ప్రేరణ కలగటం, ఆ అమ్మాయిని దేశ స్థాయిలో ఆడించాలనేటువంటి ఒక తపన స్ఫూర్తి నెహ్రూ కప్ ఇచ్చింది. అంతేకాకుండా ఇంకా చాలామంది విద్యార్థులు, ఆ సాయి అనన్య కూడా ఈరోజు మరి దేశ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఆడుతుంది.
సాయి అనన్య, సాయి అనన్య
రీసెంట్గా మన భద్రాచలంకి చెందినటువంటి ఒక అబ్బాయి మన
గురు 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 విద్వాన్
గురు విద్వాన్ HCA జట్టుకి సెలెక్ట్ అవ్వటం జరిగింది.
మన్విత్
ఇంకా తెలియనటువంటి ఇంకా చాలామంది పిల్లలు మరి ఈరోజు ఇక్కడ ఇన్ని కోచింగ్ క్యాంపులు కానీ ఇంత చక్కని ఆట కానీ జరుగుతుంది అని అంటే మరి నెహ్రూ కప్పు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది. మరి మా ఉద్దేశం నెరవేరిందని మేము భావిస్తున్నాం. ఇది ఆషామాషి విషయం కాదు. 1994 నుంచి ఇప్పటి వరకు నడుస్తున్న టోర్నమెంట్గా మరి మీరందరూ కూడా తెలుసు. మీ అమూల్యమైన సహకారంతో ఇది సాధ్యమవుతుంది. ముఖ్యంగా పట్టణ ప్రముఖులు, పెద్దలు, రాజకీయ నాయకులు, విద్యా సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, వైద్య సంస్థలు, ఇంకా ఇతరత్ర సీనియర్ క్రికెటర్స్ మరియు మీడియా, ముఖ్యంగా అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ఫుల్గా ఈరోజు భారతదేశంలోనే నెహ్రూ కప్, భద్రాచలం నెహ్రూ కప్ అంటే ఒక చిరస్మరణీయమైనటువంటి విషయంగా మిగిలిపోయింది. ఈ అతిపెద్ద రికార్డుకు కారకులైనటువంటి మా మిత్ర బృందం అంతా కూడా ఎంతో కష్టపడితే కానీ ఈ టోర్నమెంట్ ఇన్నేళ్ల పాటు కొనసాగలేదు. ఈ మైదానం కూడా బ్రహ్మాండమైనటువంటి మైదానం భద్రాచలం పట్టణ నడిబొడ్డున ఉంది. దాదాపు ఒక 600 మ్యాచెస్ పైగా ఇప్పటివరకు ఇక్కడ జరగటం నెహ్రూ కప్లో విశేషం. అంతేకాకుండా ఒక 10,000 మంది యువత మరి ఇక్కడికి క్రికెట్ టోర్నమెంట్లో ఆడటం జరిగింది. ఇంతమంది ఆడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ టోర్నమెంట్ ఇంతమంది భవిష్యత్తుకు ప్రధానమైనటువంటి కారణంగా దోహదపడినటువంటి నెహ్రూ కప్ అనేటువంటిది ఇంత పెద్ద సక్సెస్ ఇవ్వటం ఒక ఫౌండర్గా నేను కానీ మా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీ అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంది. రేపు డిసెంబర్ 29 అంటే ఆదివారం జనవరి 5 వరకు పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ ఏడాది నిర్వహిస్తున్నటువంటి 29వ నెహ్రూ కప్ను మీ అందరూ కూడా వచ్చి మీ ఆశీర్వాదం అందచేసి ఈ మ్యాచ్లన్నీ కూడా చూసి మరి మీరంతా ఆనందపడాల్సిందిగా, ఈ క్రెడిట్ అంతా కూడా భద్రాచలం పట్టణ ప్రజలతో పాటు ఏజెన్సీ ప్రజలకు అందరికీ దక్కుతుందని ఈ పుణ్యక్షేత్రం రామక్షేత్రంగా దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్నటువంటి భద్రాచలంలో ఈ మహదా కార్యాన్ని జరగటానికి నాళ్ల పాటు సేవలు అందించినటువంటి సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా రేపు ఆదివారం జరిగేటువంటి టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి రావాలని మనసారా కోరుతూ ఉన్నాం. స్థానిక శాసనసభ్యులతో పాటు ఇతర ప్రముఖులు కూడా, అధికారులు కూడా ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి హాజరవుతున్నారు. ముగింపు వేడుక జనవరి 5న జరుగుతుంది. ఆనాడు రాష్ట్ర మంత్రులు, ప్రధానమైనటువంటి జిల్లా మంత్రులు కూడా ఇక్కడికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మరొకసారి మీడియా మిత్రులకు పేరు పేరున ప్రతి ఒక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మీడియా సమావేశానికి వచ్చిన వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.